పటాన్చెరు ఎన్నికల బూత్ కమిటీ సమావేశంలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి కామెంట్స్. సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట జిల్లాల్లో పనిచేసి సేవలు అందించాను. అన్ని ప్రభుత్వాలతోటి ప్రజలకు సేవ అందించేందుకు కృషి చేశాను. కలెక్టర్గా చేసి ఎంపీగా వస్తున్నాను. నన్ను ఆశీర్వదించాలని కోరుతున్నా. ఉమ్మడి మెదక్ గడ్డ రుణం తీర్చుకునేందుకు కుటుంబ ఆస్తి నుండి 100 కోట్లు ఖర్చు చేయబోతున్నా. విద్య, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు ఇక్కడ యువతకు కల్పిస్తాను. పీడీ, జేసీ, కలెక్టర్గా వివిధ హోదాల్లో పనిచేశారు. ఇక్కడి ప్రాంతం అభివృద్ధి గురించి ప్రణాళిక ఉన్నోడు 10 రోజులు అందరం కలిసి పనిచేయాలి. పటాన్చెరు గులాబీ అడ్డా అని నిరూపించాలి. మంచి వ్యక్తి, సేవా గుణం ఉన్న వెంకట్రామరెడ్డి గెలుపు కోసం అందరం కృషి చేయాలి.
నా కుటుంబ నేపథ్యం మీకు తెలిసినట్టయితే మీ ద్వారా మన పటాన్చెరు నియోజకవర్గంలో బూత్ కమిటీ ద్వారా ప్రతి ఓటర్కి, ప్రతి ఇంటికి అభ్యర్థి గురించి సమాచారం వెళ్తుందనే ఆశతోని, ఆలోచనతోని మీ ముందుకు నా ప్రస్తావన తెస్తా ఉన్నా. దయచేసి ఓపికగా గమనించి మీరు అభ్యర్థి గురించి చెప్పాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మీలో ఒక రాజకీయ ప్రక్రియలో ఎదగని వ్యక్తిగా, అధికారిగా ఉన్నాను కాబట్టి నా పరిచయం మీకు అవసరం. మీ ద్వారా ఓటర్లకి ఇంటింటికి.